Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన రీడింగ్ వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, తన నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకుని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, సో మీరు ఎవరికోసం అయితే ఈ వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, so let's start the reading. Universe, please give the reading for my collective. Universe, please give the reading for my collective who are watching this video. Four of Pentacles, Ten of Pentacles. Okay, ఈ పర్సన్ చాలా చాలా రిస్ట్రిక్టెడ్ ఎనర్జీలో ఉన్నారు అండ్ చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు మీ సైడ్, because మీతో ఒక ఫ్యామిలీ కైండ్ ఆఫ్ కనెక్షన్ ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. మీతో ఫ్యామిలీని బిల్డ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. పాజిటివ్ కైండ్ ఆఫ్ ఎనర్జీస్ ఉన్నాయి. So let's clarify Four of Pentacles. Please clarify Four of Pentacles, universe. Please clarify Four of Pentacles. Death, Lovers, wow, and Seven of Pentacles, okay, and the Emperor. Okay, so ఈ పర్సన్ ఖచ్చితంగా ఒక అథారిటేటివ్ పర్సన్, చాలా మొండి పర్సన్, స్టబర్న్ పర్సన్. బట్ ఈ పర్సన్కి మీరు చాలా చాలా మీతో అట్రాక్టెడ్గా ఫీల్ అవుతున్నారు, మీతో చాలా ఎమోషనలీ ఫిజికలీ అట్రాక్టెడ్గా ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు అబ్సెసివ్గా. ఈ కనెక్షన్ని గ్రో చేయాలనుకుంటున్నారు. తన పవర్లో తను ఉంటూనే ఈ కనెక్షన్ని గ్రో చేయాలి అనుకుంటున్నారు. Because మీరంటే చాలా పొసెసివ్నెస్ ఈ పర్సన్కి. మీరు వేరే పర్సన్తో వెళ్ళిపోతారేమో అన్న భయం, టెన్షన్స్ ఈ పర్సన్కి ఉంటాయి. బట్ అది మాత్రం బయటికి చూపించరు. సో చాలా అట్రాక్టెడ్గా ఉన్నారు. మీది ఒక సోల్మేట్ కనెక్షన్, డివైన్ బ్లెస్సింగ్స్ మీ కనెక్షన్లో ఉన్నాయి. అందుకని ఈ పర్సన్ ఇప్పటి వరకు మీ మధ్యలో ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా అవన్నీ ఎండ్ చేసేసి మళ్ళీ రీగ్రోత్ చేయాలి, ఈ కనెక్షన్ని మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు.
అందుకే ఫ్యూచర్ కోసం ఈ పర్సన్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఆలోచిస్తున్నారు. ఒక అథారిటేటివ్ పవర్ఫుల్ పర్సన్గా ఉంటూ, ఒక మంచి స్టేజ్లో ఉంటూ ఈ కనెక్షన్ గురించి అన్నిటినీ ఆలోచిస్తున్నారు అనమాట. Because ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. Because ఒక లైట్ చూస్తున్నారు ఈ పర్సన్, ఫ్యూచర్ చూస్తున్నారు మీకోసం. So feelings are very very positive. So let's see the intentions. Universe, please clarify the intentions of this person towards my collective. What are the intentions of this person? The World and the King of Cups. ఖచ్చితంగా ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి. మీకు ఈ పర్సన్ ఒక ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీతో ఈ పర్సన్ వరల్డ్ అంతా చుట్టి రావాలి, మీతో ఒక కంప్లీషన్ చూస్తున్నారు. ఈ పర్సన్ మీతో లైఫ్ లీడ్ చేస్తే ఎలా ఉంటుంది, లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఎనర్జీలో ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ person energies are very positive. మీరే తన లైఫ్కి ఒక సక్సెస్, ఒక హ్యాపీనెస్, ఒక లక్ లాగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు అనమాట. So that is what it means. Okay, let's clarify the world, universe. Let's clarify the world. Five of Wands, the Moon, Six of Wands and the Wheel. See, ఈ పర్సన్ ఖచ్చితంగా మీ మధ్యలో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే అవన్నీ కట్ చేసి మళ్ళీ న్యూ బిగినింగ్స్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ ఎనర్జీస్ నాకు కనిపిస్తున్నాయి. థర్డ్ పార్టీ వల్ల మీ ఇద్దరికి డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, మీ ఇద్దరికి డిస్టెన్స్ పెరుగుతుంది, కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. థర్డ్ పార్టీ చాలా చాలా క్రియేట్ చేస్తున్నారు అనమాట. సో వాటన్నిటిని కట్ చేసేసి, ఎండ్ చేసేసి మీతో సక్సెస్ తీసుకురావాలని ఈ పర్సన్ అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ 365 డిగ్రీస్లో ఈ పర్సన్ ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఇలాంటి kind of situation, conflicts, separation, no contact situation ఉంటే వీటన్నిటిని ఎండ్ చేసేసి మళ్ళీ మీతో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మళ్ళీ మీతో సక్సెస్ తీసుకురావాలి, హ్యాపీనెస్ తీసుకురావాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, సొసైటీలో మీ కనెక్షన్కి ఒక నేమ్ ఇవ్వాలి, సక్సెస్ తీసుకురావాలి, రెప్యూటేషన్ కావాలి అని పర్సన్ అనుకుంటున్నారు. Because ఇక్కడ third party energies are very strongly showing. So ఈ థర్డ్ పార్టీస్ని కట్ చేయాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. కట్ చేసి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి రీస్టార్ట్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఖచ్చితంగా ఉన్నారు. Okay, so let's see the next action of this person. Universe, please clarify the Universe, please clarify the next actions of this person. Please clarify the next actions of this person.
King of Pentacles and Eight of Cups. So ఇక్కడ ఈ పర్సన్ చాలా చాలా అథారిటేటివ్ ఫిగర్ అండ్ ఈ పర్సన్కి మీతో యాక్షన్ తీసుకోవాలని ఉంది, బట్ స్టిల్ ఆలోచిస్తున్నారు. స్టిల్ ఫ్యూచర్లో ఇంకేమైనా గ్రోత్ వస్తుందా, ఇంకా తన వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా అనే ఒక ఇదిలో ఉన్నారనమాట. Let's clarify the King of Pentacles. ఖచ్చితంగా ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలని ఉంది, but still see Knight of Swords, King of Wands, Wheel of Fortune. ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, because ఒక ఫ్యూచర్ చూడాలనుకుంటున్నారు. ఈ పర్సన్ ఎండ్ చేయాలనుకుంటున్నారు ఈ కాన్ఫ్లిక్ట్స్ ఏదైతే ఉన్నాయో అవి కాన్ఫ్లిక్ట్స్ ఎండ్ చేయాలి అనుకుంటే ఈ పర్సన్ కమ్యూనికేట్ చేయాలి. ఆ క్లారిటీ ఈ పర్సన్కి వస్తుంది. సో ఒక ప్యాషనేటెడ్ వేలో ఒక సక్సెస్ఫుల్గా ఈ కనెక్షన్ని లాంగ్ టర్మ్ సక్సెస్ చేయాలి అని ఈ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు. సో దానికి అకార్డింగ్లీ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, because fast communication వస్తుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయని టైంలో ఈ పర్సన్ దగ్గర నుంచి ఒక కాల్, ఒక మెసేజ్ వస్తుంది. అది కూడా చాలా ప్యాషనేటెడ్ వేలో. తన ఎనర్జీస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. మీతో మాట్లాడే అప్రోచ్ కానీ, మీతో ఇంతకుముందు కమ్యూనికేట్ చేసేదానికన్నా ఇంకొంచెం ఎక్కువ ఇంటెన్స్గా కమ్యూనికేట్ చేయడం, చాలా పాజిటివ్ వేలో ఉండడం, అంటే ఆ స్టెబిలిటీ, ఆ గ్రోత్ అనేది మీకు కనిపిస్తుంది అనమాట. సో అలాంటి కైండ్ ఆఫ్ కమ్యూనికేషన్ ఈ పర్సన్ ఖచ్చితంగా చేస్తారు. డెఫినెట్గా చాలా వెరీ ఫాస్ట్ కమ్యూనికేషన్ వస్తుంది. కొంతమందికి వన్ డేలో వస్తుంది, వన్ అవర్లో వస్తుంది, వన్ వీక్లో వస్తుంది, వన్ మంత్లో వస్తుంది. సో వెరీ ఫాస్ట్ కమ్యూనికేషన్ అయితే రాబోతుంది, because ఈ పర్సన్కి ఈ కాన్ఫ్లిక్ట్స్ అన్ని కూడా ఎండ్ చేసేయాలనుకుంటున్నారు. అందుకనే ఈ మిస్అండర్స్టాండింగ్స్ పోయి మీతో అట్రాక్షన్ పుల్ అవుతుంది కాబట్టి ఈ పర్సన్ కనెక్షన్ కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. So that is what it means. So let's see angel guidance for you. Universe, please give the guidance for my collective, for this connection or person. Please give the guidance. Please give the message, angels. Remain positive. Okay. No. A year from now. Why no? Why no? No again. <laughs> Why no? Why no? Perfect time. Okay. Forgiveness. Okay. A year from now. Clarification. With the next few weeks. Okay. Forgiveness. See, ఇక్కడ మీకు ఈ కనెక్షన్లో ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా, మీ పర్సన్ ఏమైనా మిస్టేక్స్ చేశారో అని మీకు అనిపించినా మీరు ఫర్గివ్ చేయాలి, క్షమించాలి ఈ పర్సన్ని. అప్పుడే థింగ్స్ ముందుకు వెళ్తాయి. అండ్ అలాగో చాలా మంది నెగిటివ్ ఎనర్జీస్లో ఉన్నారు. సో అందుకని రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి, పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా మేనిఫెస్ట్ చేయండి. సో అప్పుడు పాజిటివ్ థింగ్స్ అవుతాయి. అండ్ ఆల్సో కొంతమందికి ఇయర్ వరకు టైం పడుతుంది ఈ కనెక్షన్ గ్రో అవ్వడానికి, మీరు చేంజెస్ చూడడానికి. కొంతమంది ఫ్యూ వీక్స్లోనే కనిపిస్తుంది. అందుకే డబల్ నోస్ వచ్చాయన్నమాట. అంటే ఇక్కడ ఒక పర్ఫెక్ట్ టైం వచ్చినప్పుడే మీకు థింగ్స్ అనేవి మూవ్ అవుతాయి. ఇక్కడ కమ్యూనికేషన్ ఫాస్ట్గా వస్తే థింగ్స్ అనేవి చాలా ఫాస్ట్గా మూవ్ అవుతాయి. So universe guidance is perfect timing వచ్చేంత వరకు మీరు వెయిట్ చేయండి. అలాగే పాజిటివ్గా ఉండండి. ఏదైనా డిస్టర్బెన్సెస్ వల్ల మీరు సెపరేషన్లో ఉంటే మీ పర్సన్ని ఫర్గివ్ చేయండి. మీ పర్సన్ కమ్యూనికేట్ చేసినప్పుడు చాలా పాజిటివ్గా రెస్పాన్స్ ఇవ్వండి, సో that అన్నీ కూడా చేంజ్ అయిపోతాయి. Okay, so that is what it means. So పీస్ఫుల్గా పాజిటివ్గా ఉండండి, సో that ఈ కనెక్షన్ ఇంకా గ్రో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Okay, so that is what it means. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. సో ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.